నిజమైన horror stories ఇష్టపడే వాళ్లకు మాత్రమే ఈ వీడియో చూసే అవకాశం.
హాయ్ హర్రర్ లవర్స్, ఇక్కడ పీడకలలు ప్రాణం పోసుకుంటాయి. ఈరోజు మనం చలావాల గురించి వినబోతున్నాం. చలావా అనేది మన దక్షిణ భారతదేశంలో, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల్లో కనిపించే వికృత చేష్టలు చేసే ఒక రకమైన దృష్ట ఆత్మగా చెప్పుకుంటారు. వాటి గురించి మీకు పూర్తిగా తెలియాలంటే ఈ వీడియోని, దీంతో పాటు దీని రెండో భాగాన్ని పూర్తిగా చూడాల్సిందే. ఇక కథలోకి వెళ్లే ముందు మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇకపై వచ్చే వీడియోలు ముందు వీడియోల కంటే మరింత బాగుండేలా, ఎస్పెషల్లీ మీకు మరింత మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ వచ్చి ఈ వీడియోలో నిమగ్నం అయ్యేలా చేయటానికి ఈసారి ఫోటోలతో పాటు చాలా యానిమేషన్స్ని, విఎఫ్ఎక్స్ని కూడా వాడాను. అందుకే వీడియో కాస్త లేట్ అయ్యేసరికి ఈ వీడియోని రెండు పార్ట్లుగా విభజించి మీకు అందిస్తున్నాను. వీడియోలోని రెండో భాగం 5-6 రోజుల్లో మీ ముందుకు తెస్తాను. కథలోకి వెళ్లే ముందు ఈ వీడియోని లైక్ చేస్తారని ఒక పిశాచిగా ప్రాధేయపడుతున్నాను. ఇక కథ మొదలు పెడితే, హాయ్, నమస్తే. నా పేరు పవన్. మాది గోదావరి దగ్గర సఖినేటిపల్లి. మాది కంశాలి కుటుంబం. దాంతో తాతల కాలం నుంచి మేము ఈ పనే చేస్తున్నాం. మా తాతగారికి, నాన్నగారికి ఈ చుట్టుపక్క ఊర్లలో మంచి స్వర్ణకారులుగా పేరుంది. అదే గోల్డ్ స్మిత్స్గా మంచి పేరుంది. ఇక నా విషయానికి వస్తే నేను ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. రోజు కాలేజీకి పోవడం, అయ్యాక క్రికెట్ ఆడడం, అప్పుడప్పుడు సినిమాలు చూడడం, ఇంతే నా గురించి. మా నాన్నకు మాత్రం నేను ఆయన వృత్తి చేయడం కంటే నన్ను చదివించి ఒక డాక్టర్ చేయాలని కోరిక. అందుకే నాకు మ్యాథ్స్ అంటే ఇష్టం ఉన్నా నన్ను తీసుకెళ్లి బైపీసీలో పడేశారు. ఈ డాక్టర్ కోరిక వెనక ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ ఉంది. ఎందుకంటే మా బాబాయ్ చిన్నప్పుడే ఈ వృత్తికి నో చెప్పి ఎంబీబీఎస్ చేసి యూకేలో ఇప్పుడు ఒక పెద్ద డాక్టర్గా పనిచేస్తున్నాడు. సో నన్ను కూడా ఎలాగోలా డాక్టర్ చేయాలని మా నాన్న కోరిక. అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది, మా బాబాయ్ ఎంచక్కా ఏ ధోనియో విరాట్ కోహ్లీయో అయి ఉంటే ఎంత బాగుండేది, 24 గంటలు అదే పని మీద ఉండేవాడిని. పోన్లండోయ్, ఎట్టో దేవుడి దయ వల్ల ఆయనే సీఎంఓ పిఎంఓ గాల అయ్యుంటే సచ్చేవాణ్ణి. ఇకపోతే ఈ చుట్టుపక్కనున్న ఊర్లలో మా నాన్న చేతుల మీద మంగళసూత్రం చేయిస్తే ఆ దంపతుల దాంపత్య జీవితం చాలా ఆనందంగా ఉంటుందని, ఎటువంటి కష్ట నష్టాలు రావని చాలా మంచి పేరుంది. దాంతో చాలామంది పెళ్ళిళ్ళకి మొత్తం బంగారం షాపింగ్ సిటీకి వెళ్ళి పెద్ద పెద్ద జ్యువెలరీ షాపుల్లో చేసిన తాలిబొట్లు మంగళసూత్రానికి మాత్రం మా నాన్న దగ్గరికే వచ్చేవాళ్ళు. దాంతో మాకు ఎక్కువగా మంగళసూత్రాల ఆర్డర్సే వచ్చేవి.
నాన్న కూడా ఆ పనికి ముందు పూజ చేసి చాలా నియమనిష్టలతో వాటిని తయారు చేసేవాడు. అలాంటిది ఒకరోజు మా నాన్న స్నేహితుడి ఇంటికి వచ్చి తన కూతురికి పెళ్లి కుదిరిందని, అబ్బాయిది అమెరికా అవడం వల్ల 2 రోజుల్లోనే ముహూర్తం పెట్టామని, పెళ్లికి మంగళసూత్రాలు చేయటంతో పాటు పెళ్లికి కూడా రమ్మని ఆహ్వానించారు. కానీ తీరా ఆ పక్క రోజు నుంచి మా తాతయ్యకి బాగలేకపోవడం వల్ల మా నాన్నకి వెళ్ళటం కుదరలేదు. దాంతో రేపు నువ్వే వెళ్ళి ధర్మరాజు అంకుల్కి తాలిబొట్లు చేరవేసి రావాలని చెప్పాడు. ఆల్రెడీ అంకుల్తో ఫోన్ చేసి చెప్పాను, నువ్వు కూడా ఒకసారి అంకుల్తో మాట్లాడు అని నెంబర్ ఇచ్చారు. నువ్వు రేపు వెళ్ళి మంగళసూత్రం ఇచ్చాక రాత్రికి అక్కడే ఉండి పక్క రోజు తెల్లారాక పెళ్లి చూసుకుని ఆ తర్వాత తిరిగి బయలుదేరు, నీకు అసలే నదన్నా పడవన్నా కాస్త భయం కదరా అని చెప్పాడు. నదే పడవా? నా 6th క్లాస్లో నేను పుష్కరాలకి పోయినప్పుడు ఆల్మోస్ట్ మునిగి చచ్చినంత పనైంది. అప్పటి నుంచి నాకు నీళ్ళన్నా పడవన్నా చచ్చేంత భయం. ఇలా బంగారాన్ని డెలివరీ చేయడం నాకేం కొత్త కాదు, ఇదివరకు చాలాసార్లు ఇలా జరిగింది. కానీ మా నాన్న నది పడవ అనేసరికి నాకెందుకో తెలియని భయం స్టార్ట్ అయింది. కానీ మా నాన్న పరిస్థితి అర్థం చేసుకుని ఎదురు మాట్లాడకుండా సరే అని చెప్పాను. తర్వాత అంకుల్కి కాల్ చేసి మాట్లాడితే,
ఆ బాబు, నాన్న విషయం చెప్పాడు, నీకు బోట్ అన్నా నీళ్ళన్నా భయం అంట కదా. ఏం పర్లేదు బాబు, నేను బోట్ అతనితో ఆల్రెడీ మాట్లాడి పెట్టాను. నువ్వు జస్ట్ సాయంత్రం 5, 6 ఆ టైంకి మీ ఊరు ఒడ్డుకొచ్చి ఆ బోట్ అతనితో నా పేరు చెప్పు, నిన్ను ఎక్కించుకొని ఇక్కడికి తీసుకొస్తాడు. నువ్వు బోట్ ఎక్కేటప్పుడు కాల్ చేయి, నువ్వు దిగేటప్పటికి నేను ఈ ఒడ్డు దగ్గరకు వచ్చి ఉంటాను
అని చెప్పాడు. సరే అని కాలేజ్ అయ్యాక 7 కల్లా ఒడ్డుకొచ్చి బోట్ ఎక్కుదాం అనుకుంటే ఆ రోజు ఎక్స్ట్రా క్లాసెస్ ఉండటం వల్ల కొంచెం లేట్ అయింది. దాంతో ఇంటికొచ్చి రెడీ అయ్యి బయలుదేరేసరికి 9:30 దాటేసింది. అంకుల్కి కాల్ చేసి సారీ అంకుల్, ఎక్స్ట్రా క్లాసెస్ వల్ల లేట్ అయిందని చెప్తే,
ఏం పర్లేదులే బాబు, నువ్వు బోట్ ఎక్కాక నాకు చెప్పు, నేను ఇక్కడ రేవు దగ్గరకు వచ్చి వెయిట్ చేస్తుంటాను
అని చెప్పాడు. అలా రాత్రి 10 గంటలకి రేవు దగ్గరికి వస్తే అంకుల్ చెప్పినట్లే ఒకతను బోటుతో రెడీగా వెయిట్ చేస్తూ ఉన్నాడు. అతని దగ్గరికి వెళ్ళి ధర్మరాజు అంకుల్ పంపించారని చెప్తే,
త్వరగా ఎక్కరా అబ్బాయి, ఇప్పటికే చీకటైపోయింది
అని ఎక్కించుకొని బయలుదేరాడు. అంకుల్కి కాల్ చేసి స్టార్ట్ అయ్యానని చెప్తే,
ఇంకెంత బాబు, జస్ట్ 15 నిమిషాల్లో ఈ ఒడ్డుకొచ్చేస్తావు, నేను ఇక్కడ రెడీగా ఉంటా
అని చెప్పాడు. ఆ బోట్లో బయలుదేరినప్పుడు చాలా భయంగా అనిపించింది. కానీ అలా ఆ పడవలో రాత్రి పౌర్ణమి వెలుగులో గోదావరి మీద వెళ్తూ ఉంటే నాకు భయం కాదు కదా, ఫస్ట్ టైం బోట్ రైడ్ భలే ఉందనిపించింది. నా అనవసరమైన భయాల వల్ల గోదావరిని పక్కన పెట్టుకొని నా జీవితంలో ఇన్నేళ్ళు ఇంత ఆనందాన్ని మిస్ అయ్యానా అనిపించింది. ఈ రాత్రిపూట గోదావరి మీద ఈ బోట్ రైడ్ అద్దిరిపోయింది. కానీ ఆ నడిపే అతను మాత్రం చూడటానికి ఫుల్లుగా తాగేసినట్లున్నాడు. వాడు తూగడం చూస్తుంటే మాత్రం సడన్గా భయం స్టార్ట్ అయ్యి ఎట్టో కట్టో ఒడ్డుకు చేరిపోతే చాలనిపించింది. అలా వెళ్తూ ఉంటే అన్నా అన్నా అన్నా, నీళ్లలో ఎవరో పడున్నారన్నా, ఎడమవైపు తిరిగి చూడు. బాబు బాబు ష్, నీళ్ళలోకి చూడక. అసలే పౌర్ణమి వేళ, రాత్రి 11:45 12 అవుతుంది. ఇవాళ అలాంటివి కనిపిస్తే చూసి చూడనట్టు పోవాలా. పొరపాటును చూసావనుకో అవి నిన్ను కూడా నీళ్ళలోకి లాగేసుకుంటాయి. ఈ గోదావరిలో మునిగిపోయి చాలా మందికి శవాలు కూడా దొరకలా. శవాలు లేకుండా అంత్యక్రియలు ఎట్ట చేస్తారు, వాటి ఆత్మశాంతి ఎట్టగలగద్ది. అందుకే ఇట్ట రాత్రి అలా అమాయకుల్ని ఎత్తుక్కుంటూ తిరుగుతూ ఉంటాయి అని భయపెట్టాడు. నేను మాత్రం నేను చూస్తుంది నిజమా లేక నా భ్రమ అనే ఆలోచనలో ఉండిపోయాను. అయినా ఈయన 12 అన్నాడేంటి, అంకుల్ 15 నిమిషాలే దిగిపోతానన్నాడుగా అని అంకుల్కి ట్రై చేస్తుంటే నా ఫోన్లో సిగ్నల్ తగలట్లేదు. ఓరి నాయనా, ఈ తాగుబోతుగాడు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నాడు అని సడన్గా నాకు టెన్షన్ స్టార్ట్ అయింది. ఇంతలో, అదో బాబు ఒడ్డొచ్చేసింది, దిగిపో దిగిపో. అమ్మయ్యా thanks అన్నా అని దిగుతూ ఆ ఒడ్డు వైపు చూస్తే అక్కడ ఎవ్వరూ లేరు. ఏందన్నా ఎవరూ లేరు, అంకుల్ వచ్చుంటానన్నాడుగా, అక్కడ ఎవరూ లేరేంది అని అడిగితే, ఆ అంకులో పెంకులో నాకు తెలియదు కానీ నా 400 నాకు కట్టరా తమ్ముడు అని అడిగాడు. అదేందన్నా ధర్మరాజు అంకుల్ ఇచ్చానని చెప్పాడుగా, అయినా ఫెర్రీలో 50 రూపాయలే కదా అని అడిగితే, రేయ్ నీ అంకుల్ గొడవేందిరా, గమ్ముగా 400 ఇచ్చి దిగిపో, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు అని బెదిరించాడు. ఈ రాత్రిపూట ఈ ప్రదేశంలో ఈ తాగుబోతుడితో నాకెందుకురా బాబు అనుకుని నాన్నిచ్చిన 500లో 400 వాడికిచ్చి బోటు దిగిపోయాను. నన్ను దింపేసి వాడిపాటికి వాడు బోటేసుకుని వెళ్ళిపోయాడు. ఈ వెధవ నన్ను ఎక్కడ దింపాడో కూడా నాకు అర్థం కావట్లేదు. చుట్టూ అంతా చీకటిగా ఉంది, దగ్గరలో ఒక్క ఇల్లు కూడా కనిపించట్లేదు. ఇప్పుడు ఎలా రా చచ్చాన్రా దేవుడా అనుకుని ఆల్మోస్ట్ ఏడుస్తూ దిగులుగా నడుచుకుంటూ నా ఫోన్లో సిగ్నల్ ఎప్పుడు తగులుద్దా అని చూసుకుంటూ నడుస్తుంటే నా అదృష్టం సడన్గా మొబైల్ సిగ్నల్లో ఒక పాయింట్ తగిలింది. వెంటనే అంకుల్కి కాల్ చేసి ఎక్కడని అడిగితే,
నేను ఆల్రెడీ గంట నుంచి ఇక్కడే వెయిట్ చేస్తున్నా బాబు, నువ్వెక్కడా? అయినా బోట్ అబ్బాయి కాల్ చేసి నువ్వు రాలేదన్నాడే, నువ్వేమో బోట్ ఎక్కానని నాకు కాల్ చేసావు, అసలు ఏంది ఇదంతా?
లేదంకుల్, పొరపాటున వేరే బోట్ ఎక్కేసినట్లున్నాను, తీరా దిగాకే తెలిసింది తప్పు బోట్ అని.
ఏం బాబు ఇంటర్ చదువుతున్నావు, కనుక్కొని కదా ఎక్కాలి. అయినా ఎక్కడ దింపాడు? దగ్గరలో ఎవరైనా ఉంటే కనుక్కొని చెప్పు.
దగ్గరలో ఎవ్వరు లేరు అంకుల్, మొత్తం చీకటిగా ఉంది అని చెప్పాను.
పోనీ దగ్గరలో ఏదైనా పేరన్నా గుర్తన్నా ఏదైనా ఉంటే చెప్పు బాబు.
ఇక్కడ ఏమీ లేవు అంకుల్, కానీ ఏదో చెట్టుకి కొన్ని బొమ్మలు తాళ్ళు లాంటివి కట్టున్నాయి, ఆ చెట్టు కిందే ఉన్నాను అని చెప్పాను.
చెట్టా? బాబు బాబు నువ్వు అక్కడే ఉండు, అటు ఇటు తిరక్కు, ఏదైనా వెళ్తురుంటే చూసుకొని అక్కడికి వెళ్ళిపో.
అంకుల్ ఇక్కడ సిగ్నల్ కూడా సరిగ్గా రావట్లేదు అంకుల్.
సర్లే బాబు భయపడకు, నేను సరిగ్గా 30 నిమిషాల్లో అక్కడ ఉంటా. కానీ గుర్తుంచుకో, నీకేమైనా తేడా తేడాగా కనిపించినా, ఎవరైనా కనిపించి మాట్లాడాలని ప్రయత్నించినా రియాక్ట్ కాకు. నీకు అక్కడ కనిపించేదంతా అబద్ధం, గుర్తుంచుకో.
నాకేం అర్థం కావట్లేదు అంకుల్, అసలు నేను ఎక్కడున్నాను
బాబు చెప్పాగా, అస్సలు భయపడకు. ముందు ఆ చెట్టు దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపో, నేను వచ్చేస్తాలే. ఈ ఎదవ నేను అక్కడ దింపినట్టున్నాడు, నేను వచ్చేస్తాలే
అని కాల్ కట్ చేశాడు. అంకుల్ నాతో మాట్లాడాక నా గుండె జారి ప్యాంట్లోకి వచ్చేసింది. దీనెంకమ్మ, నేనెక్కడున్నాను? ఎందుకు అంకుల్ అంత భయపడ్డాడు? నన్ను భయపడద్దు భయపడద్దు అంటూనే ఎందుకింత భయపెట్టాడు అని ఆలోచిస్తూ ఆ చెట్టు నుంచి ఆయన చెప్పినట్టే దూరంగా వచ్చేశాను. అలా దూరంగా నడుచుకుంటూ వెళ్తుంటే మళ్ళీ సిగ్నల్ పోయింది. నా కంటికి దూరంలో ఏదో వెలుగు కనిపించింది. అంకుల్ చెప్పినట్టే వెలుతురు దగ్గరికి వెళ్ళి కూర్చోవాలని అలా నడుచుకుంటూ వెళ్తున్నాను. కానీ వెళ్ళే దారి మొత్తం నన్ను ఎవరో చూస్తున్నట్టుగా నాకు అనిపించింది. ఇంత రాత్రిపూట ఈ ఒడ్డున ఎవరుంటారు? దొంగలేమైనా తిరుగుతుంటారా? ఛ, ఇక్కడ దగ్గరలో ఇల్లే లేవు, దొంగలెందుకుంటారు అని నాలో నేనే ఆలోచిస్తూ నడుచుకుంటూ వెళ్తుంటే నాకు దూరంగా ఏదో ముక్కలు ముక్కలుగా పడున్నట్టు అనిపించింది. నెమ్మదిగా దగ్గరికి వెళ్తుంటే అది ఏదో ముక్కలు ముక్కలైపోయిన శవంలాగా అనిపించింది. దెబ్బకు భయపడి వెనక్కి తిరగదామనుకునేసరికి నా వెనక నుంచి ఎవరో ఆడమనిషి ఏడుస్తున్న శబ్దం వినిపించింది. దెబ్బకి నా గుండె చప్పుడు నాకే వినపడడం స్టార్ట్ అయింది. ఆ ఏడుపు శబ్దానికి వెనక్కి వెళ్ళలేక ఏదైతే అదైందని ముందుకే నడుచుకుంటూ వస్తున్నాను. అలా దగ్గరికి వస్తుంటే అది చూసి కారిపోయి నాకు వెనక్కి తిరిగితే నేను గాలి కూడా సరిగ్గా పీల్చుకోలేకపోతున్నాను. నా గుండెలో నొప్పి మొదలైంది. మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తే ఇందాక కనిపించిన ఆ శవం మాత్రం ఇప్పుడు కనిపించలేదు. కానీ వెనక నుంచి ఆ ఏడుపు శబ్దం మాత్రం వస్తుంది. దాంతో వేగంగా నడవటం స్టార్ట్ చేశాను. కానీ నేను ఎంత దూరం వెళ్తున్నా ఆ ఏడుపు శబ్దం కూడా నాతో పాటే వస్తుంది. చాలా దూరం నడుచుకొని వచ్చాక వెనక్కి తిరిగి చూస్తే అది అక్కడే నాకు అంతే దూరంలో ఉంది. నా కాళ్ళు చేతులు నా కంట్రోల్లో లేకుండా నేను వెనక్కి తిరిగి దాని దగ్గరికి వెళ్తున్నాను. అలా దాని దగ్గరికి వెళ్ళాక, అంకుల్
ఏంది బాబు ఇంత భయపడుతున్నా, ఏం చూసావు?
అంకుల్ నేను ఇటు వచ్చానో లేదో ఇక్కడ నాకు ఒక శవం కనిపించింది. ఆ ముక్కలు ముక్కలు ఆ తల అది నాతో మాట్లాడుతూ ఉంది. ఇంతలో వెనకది ఏడుస్తూ కనిపించింది
బాబు సర్దుకో సర్దుకో, ఏం లేదులే, ఏం లేదు, నేను వచ్చేసాగా దా.
అంటూ నా చెయ్యి పట్టుకొని చాలా వేగంగా తీసుకెళ్తూ ఉన్నాడు. అమ్మయ్య, ఆ దేవుడికి దండం పెట్టుకొని ఎట్టో అంకుల్ వచ్చాడు, ఇప్పుడు అంకుల్ నేను ఇద్దరున్నాం కదా, నాకేం కాదనుకున్నాను. కానీ నేను ఊహించలేదు ఇప్పుడే మేము అసలైన ప్రమాదంలో పడ్డామని.
తప్పించుకున్నానులే అని ఆనందపడుతున్న పవన్కు ఆ రాత్రి ఏం జరిగిందో, అసలు ఆ చలావా నుంచి పవన్ తప్పించుకోగలిగాడా తెలియాలంటే రెండో భాగంలో చూడండి. ఫైనల్గా thank you for your love and support.